ప్రత్యేకించి సుప్రభాతానికి ఒక కుంచికోల పట్టుకుని ఒక గొల్ల అతను వస్తాడు ముందుగా. అతనికి అవకాశం ఇచ్చారు. ముందుగా అర్చక స్వాములు వారు ఉంటారు. ప్రథమ దర్శనం గొల్లని వానికి జరుగుతుంది. ఎందుకంటే అంతకుముందు శ్రీనివాసుడికి ఆ ఆవు ద్వారా అతనికి రక్షణ కలగటం, ఆ పాలు రావటం, ఇవన్నీ కథ ఉన్నది కాబట్టి అతనికి ప్రథమ దర్శనం ఏర్పాటు చేశారు. ఈ అర్చక స్వాములు ఈ కౌసల్య సుప్రజారామ అనేటువంటి సుప్రభాతాన్ని జరిగిన తర్వాత ఇది ఆర్జిత సేవ, భక్తులందరూ కూడా చూడవచ్చు. ఇది అయిన తర్వాత వీళ్ళందరూ కూడా బయలుదేరి లోపలికి వెళతారు. అర్చక స్వాములు వెళ్ళి అక్కడ తెర వేసి ఉంటుంది. ఆ వేసినటువంటి తెర సమీపంలో అర్చకులంతా కూడా పూర్వం జరిగినటువంటి పూజా అధికారులన్నింటినీ కూడా వాటిని విసర్జన చేసి తర్వాత స్వామివారికి పూజా కార్యక్రమాలు మొదలు పెడతారు. సహస్రనామార్చన జరుగుతుంది. సహస్రనామార్చన తర్వాత నైవేద్యం, గంట మొదలైనటువంటి జరుగుతాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఆ పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఆ తర్వాత మధ్యాహ్న సమయంలో 12 గంటలప్పుడు కళ్యాణోత్సవం జరుగుతుంది. కళ్యాణోత్సవానికి ఒక వేదిక ఏర్పాటు చేశారు. ఆ కళ్యాణోత్సవంలో మన భక్తులందరూ కూడా కూర్చుని ఆర్జిత సేవగా దాన్ని అక్కడ ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంది. దాదాపు 1500 నుంచి 2000 వరకు జనం దంపతులు వెళ్ళి అక్కడ ఆ కళ్యాణోత్సవాన్ని జరుపుకునే అవకాశం కల్పించారు. కళ్యాణోత్సవం కాగానే స్వామివారు ఊంజల సేవ అని చెప్పి అక్కడే ఉంటుంది మన మండపం, ఐన మండపం అని చెప్పి అద్దాల మండపం. ఆ అద్దాల మండపంలో ఊయాలలో ఆయన ఊగుతాడు. అది అయిపోయిన తర్వాత డోలోత్సవం అని అంటారు దాన్ని.
డోలోత్సవం
అక్కడి నుంచి ఆ స్వామివారు మళ్ళీ వసంత మండపానికి వెళ్ళి అక్కడ ఆర్జిత బ్రహ్మోత్సవం ఉంది. ఒక్కొక్క బ్రహ్మోత్సవాన్ని మనం చూడలేం కాబట్టి ఒక గరుత్మంతుడు, ఆదిశేషుడు, ఈ హనుమంతుడు, ఈ ముగ్గురితో కూడినటువంటి ఉత్సవ విగ్రహాలు అక్కడ వాహనాలు ఉంటాయి. ఆ వాహనాల మీద ఉత్సవ విగ్రహాలను మలయప్ప స్వామిని కూర్చోబెడతారు, హారతి ఇస్తారు. అది అంతా ఒక అరగంట లోపల కార్యక్రమం పూర్తయిపోతుంది. దాన్ని ఆర్జిత బ్రహ్మోత్సవం అంటారు. దీంట్లో కూడా భక్తులు పాల్గొనవచ్చు. అది కాగానే వసంతోత్సవం జరుగుతుంది. వసంతోత్సవంలో కూడా భక్తులందరూ కూడా పాల్గొంటారు. అదే మండపంలో జరుగుతుంది. ఆ వసంతోత్సవ కార్యక్రమం పూర్తి అయిపోయిన తర్వాత తిరుమంజనం అయిపోయింది.
తిరుమంజనం.
ఆ భక్తులకు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ మీద ఆ జలాలను ప్రోక్షిస్తారు. అది అయిపోయిన తర్వాత స్వామివారు ఉభయ దేవేరులతో బయలుదేరి సహస్ర దీపాలంకార సేవ కోసరంగా ఆ సహస్ర దీపాలంకార సేవ మండపం దగ్గరికి వస్తారు. అది సాయంత్రం 5 గంటలకు జరుగుతుంది. ఆర్జిత సేవగా దాన్ని భక్తులందరూ కూడా చూసే అవకాశం కల్పించారు. అది దాదాపు అన్నమయ్య కీర్తనతో ప్రారంభమై వేద పఠనము, అన్నమయ్య కీర్తన, పురంధరదాస్ కీర్తన, ఆ తర్వాత నాదస్వర మేళము, తర్వాత హారతి ఇస్తారు. హారతి ఇచ్చిన తర్వాత 4 మాడ వీధుల్లో కూడా స్వామివారు సంచరించి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతారు.
మాడవీధుల్లో
ఇది సాయంకాలం వరకు జరిగేటువంటి కార్యక్రమం. ఇక విశేషోత్సవాలు వీటన్నిటి గురించి మనం మళ్ళీ మరొక ఎపిసోడ్లో దాని విశేషాలన్నీ తెలుసుకుందాం.
పునర్వసు నక్షత్రంలో రాముడు వారు కృష్ణస్వామి, రోహిణి నక్షత్రం కృష్ణస్వామి.
అయిపోయిందా సార్?
అయిపోయింది బాబు.